9TV Telugu digital news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అక్రమ మద్యం పట్టివేత సెబ్ సిఐ భార్గవరెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం కగ్గల్ క్రాస్ రోడ్డు వద్ద సెబ్ అధికారులు తెల్లవారుజామున జరిపినటువంటి దాడుల్లో సుమారుగా 85,000 విలువ చేసే కర్ణాటక అక్రమ మద్యాన్ని సెబ్ అధికారులు పట్టుకున్నారు. అక్రమ మద్యంతో పాటు ద్విచక్ర వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సెబ్ సిఐ భార్గవరెడ్డి పత్రికా సమావేశంలోని మాట్లాడుతూ అక్రమ మద్యంతో పాటుగా ద్విచక్ర వాహనంను కూడా సీజ్ చేసి అక్రమ మద్యం రవాణా చేస్తూ పట్టుబడ్డ వారిని రిమాండ్కు తరలించామని తెలియజేశారు.
మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు మన Kurnool SCB additional SP incharge Shri Nagaraj sir గారు మరియు Kurnool enforcement SCB superintendent Ravikumar sir వీళ్ళ పర్యవేక్షణలో మేము మార్నింగ్ రూట్ వాచ్ చేయుచుండగా కగ్గల్లు క్రాస్ మా మంత్రాలయం మండలం కగ్గల్లు క్రాస్ దగ్గర ఒక వ్యక్తి అక్రమంగా 10 బాక్సుల మద్యాన్ని తన మోటార్ సైకిల్పై తరలించుచూ ఉంటే పట్టుకున్నాము. అతని పేరు వచ్చేసి తిరుమలేషు, అతనిది దొడ్డి గ్రామము, కోసిగి మండలం. అతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది. మొత్తం 960 టెట్రా ప్యాకెట్లు, 90 ml tetra ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ మొత్తము మోటార్ సైకిల్తో సహా పల్సర్ మోటార్ సైకిల్ ఈ మద్యము మొత్తం కలిపి సుమారు 85,000 విలువ ఉంటుంది. అతన్ని రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ పత్రికాముఖంగా మరియు మీడియా ముఖంగా తెలియజేయడం ఏమనగా, కర్ణాటక అక్రమ మద్యం ఎక్కడైనా కానీ నిల్వ ఉంచినా తరలించుచున్నా మాకు సమాచారం ఇచ్చినచో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ దాడుల్లో సత్యనారాయణ ఎస్ఐ మరియు మా సిబ్బంది పాల్గొనడం జరిగింది. నా పేరు Bhargava Reddy, SEB CI Emmiganur. Thank you.